శ్రీ గురుభ్యో నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది జూలై నెలలో మీన రాశి వాళ్ళకి రాశి ఫలాలు, మాస ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీనరాశికి చతుర్థంలో రాహువు, దశమంలో శనికేతువులు, భాగ్యస్థానంలో అంటే తొమ్మిదింట గురువు సంచరిస్తున్నాడు. అంటే ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచి స్థానాల్లో సంచరించడం వలన మీనరాశి వాళ్ళకి వికారినామ సంవత్సరం అత్యంత యోగదాయకమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. అలాగే జూలై నెల మీనరాశి వాళ్ళకి మంచి యోగ్యమైనటువంటి నెల, అంటే మంచి యోగదాయకమైన నెలగా కూడా చెప్పవచ్చు. పదహారో తారీఖున ఏదైతే ఉందో ఆషాఢ పౌర్ణమి నాడు జరిగేటువంటి చంద్రగ్రహణం కూడా వీళ్ళకి అనుకూల ఫలితాలనే సూచిస్తోంది. అలాగే దశమ స్థానంలో శనికేతువులు, చతుర్థంలో రాహువు, భాగ్యంలో గురుడు సంచరించటం వలన స్వతసిద్ధంగా సున్నితమైన మనస్సు కలిగినటువంటి మీనరాశి వాళ్ళు, స్వతసిద్ధంగా దైవ శక్తి, దైవ భక్తి కలిగినటువంటి మీనరాశి వాళ్ళు, స్వతసిద్ధంగా దైవానుగ్రహం కలిగినటువంటి మీనరాశి వాళ్ళు మంచి యోగదాయకమైనటువంటి కాలంలోకి అడుగుపెట్టారని చెప్పవచ్చు. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యంగా జూలై నెలలో ధన సంపాదన బాగా పెరుగుతుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులకి వాళ్ళు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు అవుతాయి. అలాగే వాళ్ళకి ప్రమోషన్లు లభిస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏ ఉద్యోగస్తులైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు మీనరాశి వాళ్ళకి జూలై నెలలో జరిగి తీరతాయి. అలాగే కాంట్రాక్టర్స్కి మంచి కాంట్రాక్టులు లభిస్తాయి. కాంట్రాక్టుల్లో లాభాలు కూడా బాగుంటాయి. రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవులు ఖచ్చితంగా లభిస్తాయి. వాళ్ళు అనుకున్న నామినేటెడ్ పదవులు కూడా లభించే అవకాశం పూర్తిగా ఉంది. అలాగే వ్యాపారస్తులకి కొత్త వ్యాపారాలు ప్రారంభించటం, ఉన్న వ్యాపారాల్లో అప్పులు తీరి ఆదాయంలో పట్టడం, మంచి మంచి ఆదాయ వనరులు ఏర్పడటం మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో, ఈ వికారినామ సంవత్సరంలో జరిగేటువంటి చెప్పదగ్గ సూచన. అంటే పూర్తి స్థాయిలో బాగుంటుంది. అయినప్పటికీ కూడా పంచమ స్థానంలో కొంతకాలం పాటు కుజగ్రహ సంచారం నడవటం వలన స్వతసిద్ధంగా జలతత్వ రాశి అయినటువంటి మీనరాశి వాళ్ళకి కొద్దిగా అనారోగ్య సమస్యలు, అంటే డస్ట్ ఎలర్జీ, రక్త సంబంధమైన ఎలర్జీలు, అలాగే చర్మ సంబంధమైన రోగాలు కొంతకాలం ఈ జూలై నెలలో మీనరాశి వాళ్ళని ఇబ్బంది పెట్టే సూచనలు కనబడుతున్నాయి. వీటికి పరిహారంగా వీళ్ళు మంగళవార నియమాలు పాటించటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతి మంగళవారం పూజ చేయటం, అలాగే కుజుడికి సంబంధించిన గ్రహ రెమెడీస్ పాటించటం, దశమ స్థానంలో శని ఉంటానా కొద్దిగా వీళ్ళు ఎక్కువ శ్రమ చాకిరీ చేయవలసి వస్తుంది. అందువలన ఈ జూలై నెలలో శనీశ్వరుడికి కొద్దిగా రెమెడీస్ పాటించడం కనుక చేసేటట్లయితే మీనరాశి వాళ్ళు అత్యంత ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అంటే ఉద్యోగస్తులు, విద్యార్థులు, స్త్రీలు, మహిళలు, ఇంటి ఇల్లాళ్ళు, అలాగే కాంట్రాక్టర్సు, రాజకీయ నాయకులు, కళాకారులు, సినీ టీవీ రంగ ప్రముఖులు, వీళ్ళందరూ కూడా మంచి ఉన్నతమైన అవకాశాలని పొందగలుగుతారు. మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఉన్నతమైన పదవులను పొందగలుగుతారు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మీనరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ జూలై నెల పూర్తి స్థాయి యోగదాయకంగానే కనబడుతుంది. అలాగే వీళ్ళు కొద్దిపాటి అనారోగ్య సమస్యలకి గురి కాకుండా వాళ్ళు దానికి సంబంధించిన ఇందాక చెప్పిన పరిహార క్రియలను పాటించి కాస్త జాగ్రత్తలు కనుక తీసుకునేటట్లయితే స్వతసిద్ధంగా మంచి మనస్తత్వం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు అన్నింటిలోనూ ముందడుగు వేసి ఉన్నతమైన స్థితిలో ఉంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.